అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మిధున రాశి వారికి మార్చి పదమూడు పద్నాలుగు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? వారు వినబోతున్న శుభవార్తలేంటి? వారు చేసుకోవాల్సిన పరిహారాలేంటి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక మిధున రాశి వారు ఎక్కడ కూడా వీడియోను స్కిప్ చేయవద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం వల్ల మరికొంతమంది మిధున రాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మిధున రాశి వారికి గోచార ఫలం అనేది చాలా శుభంగా ఉందన్నమాట. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఏ పనైనా కానీ ముఖ్యంగా కావాలి అంటే కనుక మీరు అంతకుముందు గమనించుకొని ఉండండి. మార్చి తర్వాత నుంచి గమనించుకోండి. మార్చి నాలుగు ముఖ్యంగా నాలుగు తర్వాత గమనించుకోండి. ఇంకా ఏప్రిల్ అయితే ఇంకా అద్భుతంగా ఉండబోతుంది మిధున రాశి వారికి. మిధున రాశి వారికి గోచార ఫలం చాలా శుభంగా ఉంటుందన్నమాట. వీరు ఏ పని చేసినా ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఉద్యోగాలలో ప్రగతి కనిపిస్తుంది. అంటే వీరు చేస్తున్న ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడం, ఎవరైనా కానీ కొత్తగా ఉద్యోగం కోసం ట్రై చేయాలని చెప్పేసి అనుకుంటే మంచి ప్యాకేజ్ తోటి సాఫ్ట్వేర్ రంగంలోనైనా కానీ లేదా మరి ఇంకే ఇతర రంగంలోనైనా కానీ ఉద్యోగం కోసం మంచిగా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఎందుకంటే ఉద్యోగంలో మంచి ప్రగతి అనేది రావడం అనమాట. కొత్త ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం అయితే సూచనలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక మిధున రాశి వారికి ఏ పని చేసినా కూడా, ఇందాక చెప్పాను కదా, ఏ పని చేసినా కూడా ఏ రంగంలో ఉన్న వారికైనా అభివృద్ధి అంటే బాగా డబ్బు కలిసి రావడం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి మిధున రాశి వారు. కొంచెం ఈ యొక్క ప్రెజర్, డబ్బు బాగా వస్తుంది కదా అని చెప్పి ఇప్పుడు ఎవరైనా సరే గమనించండి, డబ్బు బాగా వస్తుంది కదా అని చెప్పేసి ఆ డబ్బు సంపాదించుకునే ఆ టెన్షన్లో ఆ ఒత్తిడిలో కొంచెం ఆరోగ్యాన్ని పక్కన పెట్టేస్తుంటారు. టైంకు తినరు, టైంకు పడుకోరు, పడుకున్నా కూర్చున్నా నిల్చున్నా ఇదో బిజినెస్ వ్యాపారం ఎలా ఎలా ఇంకాస్త డెవలప్ చేసుకోవాలి, ఇంకా మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి అలా ఆలోచిస్తుంటారు కదా కొంతమంది. అలా ఆలోచనలు కొంచెం అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే దీనివల్ల మీకు స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతాయి అన్నమాట. స్ట్రెస్ లెవెల్స్ ఎప్పుడైతే పెరుగుతాయో ఆరోగ్యం క్షీణిస్తుంది అనమాట. అదొక్కటి కూడా చూసుకోండి. ఆరోగ్యపరంగా మీరు మంచిగా మెయింటైన్ చేసుకుంటూ మీ వర్క్ను రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే కనుక సూపర్గా మీ లైఫ్ను ముందుకు వెళ్ళిపోతారనమాట. ప్రభుత్వ ఉద్యోగస్తులకి శుభప్రదం.
అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పటి వరకు ఏదైనా కొన్ని తికమకలు ఉన్నా కానీ అవన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. ఎవరైనా గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకోవాలనుకున్నా కూడా ఈ టైంలో అప్లై చేసుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. ఇంకా జీతాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగ బదిలీ అంటే ఒక ఊరు నుంచి మరొక ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఉద్యోగంలో మీకు సూపర్గా ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నించే వాళ్ళు మరొకసారి చెప్తాను, తప్పకుండా ప్రయత్నం చేసుకోండి. ఇంకా అలాగని ప్రైవేట్ వాళ్ళకి బాగోలేదంటే అలా బా ప్రైవేట్ వాళ్ళు చేసే వారికి కూడా ఈ సంవత్సరం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. చాలా ఆనందంగా గడిపేస్తారు ముందు అయితే మీరు. ఈ సంవత్సరం అయితే ఏ టెన్షన్ ఉండవు. హ్యాపీగా స్మూత్గా లైఫ్ అనేది ఎంత స్మూత్గా వెళ్ళిపోతుందో, ఇలా ఉంటే చాలా లా చాలా అబ్బా అన్నట్టుగా గడిచిపోతుంది అనమాట. ఇంకా వయసు అయిపోయిన పెద్దవారు ఉంటారు కదా, అంటే పిల్లలకు అంటే పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి మన వాళ్ళ మనవరాళ్ళు ఎత్తుకునే వయసు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా శుభప్రదంగా ఉందండి. కుటుంబంలో ఏదైనా అప్పటి వరకు ఉన్న గొడవలు ఉంటే ఆ గొడవలన్నీ కూడా పోతాయన్నమాట. ఇక వెనకటి తరాల వారి యొక్క ఆస్తి దక్కే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. వివాహ యోగం కూడా కనిపిస్తుంది మిధున రాశి వారికి. ఎవరైతే మేము ఈ సంవత్సరం పెళ్లి చేయాలి, ఒక ఇంటి వారిని చేయాలి అని చెప్పి అనుకొని ఇంకా జాతకాలు కలవలేదు అని చెప్పి, ఇంకా జాతక దోషాలు ఉన్నాయని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని కారణాల వల్ల ఉద్యోగాలు కొంచెం ఇబ్బంది పడుతుంటారు కదా. అటువంటి వారు సారీ ఉద్యోగంలో వివాహాలు కుదరక ఇబ్బంది పడిపోతుంటారు కదా. ఎన్నో పూజలు చేయించుకొని ఉంటారు, పెళ్లి చే పెళ్లి జరగాలని చెప్పేసి ఎన్నో పూజలు అయితే చేసుకొని ఉంటారు. వివాహ యోగం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. వివాహం అనేది ఖచ్చితంగా మీకు జరిగి తీరుతుంది. ఇక కుటుంబ జీవితానికి విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, భార్యాభర్తల మంచి అండర్స్టాండింగ్, గొడవలు చికాకులు లేకుండా ఉండడం, హ్యాపీగా స్మూత్గా లైఫ్ అయితే గడిచిపోవడం, బిడ్డల మధ్య అంటే పిల్లలు సంతాన విషయంలో ఆనందంగా ఉండడం, సంతాన విషయంలో కూడా వారి విద్యకు సంబంధించి సంతోషంగా ఉండడం, పెద్దవాళ్ళ విషయంలో వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి సంతోషంగా ఉండడం, కుటుంబ జీవితం అంతా కూడా చాలా ఆనందంగా గడిచిపోతుందన్నమాట. కాకపోతే కొంచెం స్త్రీలకి ఒక చిన్న వారికి ఇక్కడ ఏంటంటే స్త్రీలకి కొంత మోసపోయే యోగం అయితే కనిపిస్తుంది. స్త్రీలు మాత్రం ఇప్పుడున్న పరిస్థితిని ఇప్పుడు అన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు కదా, కాబట్టి స్త్రీలు మాత్రం కొంచెం కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పుడు, కొత్త వ్యక్తుల గురించి డిస్కషన్ గురించి జరిగేటప్పుడు ఇలాంటి అందరూ కూడా ఎదురు ఎదురుగా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు ఉండాలో ఎంత అంతవరకే ఉండండి. మీ పర్సనల్ సేవిసి కూడా షేర్ చేయమాకండి. అంటే వారి ద్వారా మీరు మోసపోయే యోగం అయితే కనిపిస్తుంది, అవకాశం అయితే ఉందన్నమాట. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మోసపోయే అవకాశం కాబట్టి ముందుగానే హెచ్చరిస్తున్నాను, స్త్రీలు మాత్రం మోసపోకుండా జాగ్రత్తగా పడండి. ఇంకా వచ్చేసి ఏప్రిల్ లోపు ఇంకా మీకు చాలా బాగుంటుందండి. స్త్రీలకి కూడా ఏదైనా బిజినెస్లు ఏదైనా స్టార్ట్ చేసుకోవాలనుకున్నా కూడా స్త్రీలకి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి చదువుల యందు మంచి శ్రద్ధ ఉంటుంది.
ఇక చాలామంది కూడా మిధున రాశి వారు టెన్త్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. పిల్లలు పిల్లలు ఎగ్జామ్స్ రాయబోతున్నారు, కొంతమంది అయితే రాస్తూ ఉన్నారు, ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఇంకా కొంచెం కొన్ని ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు విద్యార్థులు ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అనమాట. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పిల్లలు కొంచెం కష్టపడండి, వారికి తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి ఉంటుందన్నమాట. వ్యాపారస్తులకి కూడా మంచిగా లాభదాయకంగా ఉండబోతుందన్నమాట. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం, పిల్లలకి మంచి బాగు, ఇవన్నీ పిల్లలకి హెల్త్ బాగుంటుంది. ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య చూశారు, సీజనల్ ఇన్ఫెక్షన్స్ అని ఇటువంటివన్నీ కూడా చూశారు. కాకపోతే ఇప్పటి నుంచి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, స్త్రీలేమో మోసపోయే అవకాశం ఉంటుంది మీకు. ఇంకా వచ్చేసి ఎవరైనా స్త్రీలైనా పురుషులైనా మిధున రాశి వారు చుట్టుపక్కల ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఎలాగైనా కానీ తొక్కేయాలి అని చెప్పేసి, అంటే మీ చుట్టాల్లో కానీ మీ బంధువుల్లో కానీ శత్రువులు ఉంటారు కొంతమంది. ఆ శత్రువులు ఏం చేస్తారంటే మీ యొక్క పర్సనల్స్ తెలుసుకొని ఎలాగైనా కానీ జరగకుండా, మీకు ముఖ్యకరమైన జరగకుండా ఉండడము. అంతేకాకుండా ఇద్దరు గొడవ పడితే ఆ గొడవ మధ్యలో సమస్యను పరిష్కరించుకుందామని చెప్పి ఆ గొడవలో కనుక తలదూరిస్తే ఆ గొడవ వచ్చి మీ నెత్తి మీద పడడము, లేదా అప్పుల మధ్య గొడవలు అయితే అప్పుల దగ్గర మీ అబ్బ అప్పులు మీ మధ్యవర్తిగా ఉంటే మీ మీదకి రావడము, ఇలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వారి అందరి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. రుణం అనేది మాఫీ అవుతుంది. పాత బాకీలు అయితే ఏమైనా ఉంటే పాత బాకీలు కూడా తీరిపోతాయి అన్నమాట. కొత్త ఆదాయ మార్గాలు అయితే కనిపిస్తున్నాయి. అనవసరమైన ఖర్చులు మాత్రం కొంచెం నియంత్రించుకోండి. ఎంత ఆదాయం వస్తున్నప్పటికీ కూడాను ఆ లక్ష్మీదేవి చంచలమైన మనస్తత్వం కలది కాబట్టి లక్ష్మీదేవిని ఎప్పుడైనా కానీ స్థిర నివాసం ఉండేలా ఉంచుకోవాలన్నమాట. అంటే అమ్మవారికి కోపం తెప్పించకూడదు. ఎవరైతే ఎక్కువగా ఖర్చు పెడుతుంటారో కోపం వస్తుంటుంది అమ్మవారి ఖర్చులు. ఒక ఖర్చు చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నాము, ఈ లై ఈ ఖర్చు వల్ల నాకు ఉపయోగం ఉందా, నాకు నష్టం ఏమైనా జరుగుతుందా, లాభం ఏమైనా ఉంటుందా అని ఆలోచించుకోండి. ఒకటి పదిసార్లు ఆలోచించుకోండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. ఇంకా ఎవరైతే ఇంత కష్టపడుతున్నారో, ఎంత కృషి చేస్తున్నారో ఏదైనా ఒక పని సాధించడం కోసం వారి యొక్క ప్రతిభకైతే మంచి గుర్తింపు అయితే వస్తుంది. ఇక ఉద్యోగాల్లో ఒక పదవిలో ఉన్న వారికి ఉన్నతమైన పదవులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఇక ప అంటే పదవి బదిలీ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట.
ఇక మీ యొక్క స్నేహితులు, ముఖ్యంగా మిధున రాశి వారి యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితుల విషయానికి వస్తే, సన్నిహిత విషయాలకు వస్తే కొంచెం మంచిగా ఉండండి, మంచిగా జాగ్రత్తగా ఉండండి. ఆ స్నేహితుల వల్ల కూడా కొంచెం మోసాలు అయితే జరుగుతుంటాయి. కొంచెం మన్ మంచి మిత్రులు ఉంటారు కొంతమందికి, కొంతమందికి ఏమో మంచి మిత్రులు ఉంటారు, కొంతమందికి వచ్చేసి కొంచెం ఇదిగా ఉంటారు అనమాట. అంట ఇలా ఉండే వాళ్ళు ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డ వాళ్ళు అని చెప్పి తెలుస్తారు మనసుకి. అటువంటి వారికి కొంచెం చెడ్డవాళ్ళు అనిపించారు, మాకు కొంచెం ఈర్ష్య ఉంది, అసూయ ఉంది అని చెప్పి అనుకునే వారి దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ప్రేమికులకు కూడా మంచి జరుగుతుంది. ఎవరైతే లవర్స్ ఉంటారో వారికి నిజంగా గుడ్ న్యూస్. లవర్స్ చాలామందికి వివాహం అనేది బ్రేక్ అయిపోయి లవ్తోనే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా మిధున రాశి వారు ఎవరైతే లవ్ చేస్తారో వారిని ఖచ్చితంగా ఇంట్లో ఒప్పించుకుంటే మాత్రం పెళ్ళిళ్ళు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయన్నమాట. విద్యార్థులకు ఎవరైతే ఉంటారో వారికి మంచి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో టెన్షన్స్ పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో అన్ని అనుభవించారు. కొంచెం మైండ్ కొంచెం రిలాక్స్గా ఉంటుంది, కొంచెం పీస్ఫుల్ మైండ్ అనేది దొరుకుతుందన్నమాట. హ్యాపీగా ఉంటుంది. ఇప్పటి నుంచి మైండ్ అంతా చాలా బాగుంటుంది. ఇక మీరు వినబోయే శుభవార్తలు రెండే అంటే ఏంటంటే గృహ ప్రవేశ యోగం అయితే కనిపిస్తుందండి. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా నూతన గృహం కొనుక్కోవడం కానీ, ఏదైనా స్థలం కొనుక్కొని ఇల్లు వేసుకోవడం కానీ, ఏదైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఏదైనా తీసుకోవడం కానీ, ఇలా ఏదో ఒకటి మీ సొంతం కూడా అనేది ఏర్పరచుకుంటారు. దానికి గృహప్రవేశ వేడుక జరుగుతుంది. ఇందాక చెప్పాను. రెండవది వివాహ బాధ్యతలు మీ ఇంట్లో మోగబోతున్నాయి అనమాట. ఖచ్చితంగా వివాహ బాధ్యతలు అనేవి మోతాయి మిథున రాశి వారి ఇంట్లో. ఈ రెండు రోజులలో ఏ విధంగా ఉంటుంది పదమూడో తారీఖు అని చెప్పి చూసుకుందాము. పదమూడో తారీఖు వచ్చేసి ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కొంచెం వర్క్ టెన్షన్లో బిజీ బిజీగా ఉంటారు. వర్క్ అంతా చాలా చక్కగా కంప్లీట్ చేసుకుంటారు. మీరు చేస్తున్న వృత్తిలో ఆదాయం అనేది చాలా బాగుంటుంది. దానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా వహించండి. ఇక శనివారం పూట అంటే ఇప్పుడనే కాదు, పదమూడనే కాదు, శనివారం పదమూడో తారీఖు శనివారం కాదు, మామూలుగా చెప్తున్నాను. మిథున రాశి వారు శనివారం పూట రావి చెట్టు కింద దీపం పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. విద్యార్థులకి పదమూడో తారీఖు చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. లవర్స్ కూడా చాలా బాగుంటుంది. అన్ని రంగాల్లో ఉన్న వారికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు అంతా ఇబ్బందులు ఉండవు, హ్యాపీగా గడిచిపోతుందన్నమాట పదమూడో తారీఖు. ఇక పద్నాలుగో తారీఖు వచ్చేసి పద్నాలుగో తారీఖు కూడా చాలా మంచిగా గడుస్తుందండి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాయబోతున్నారో వారికి ఎగ్జామ్లు కూడా మంచిగా ఈజీగా వచ్చే అవకాశం ఉందన్నమాట. కష్టపడి మీరు చదివి వెళ్ళినందుకు మీ మంచి సంతోషమైన వార్త అయితే వినబడుతుంది. ఇంకా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇక కొంచెం వర్క్ టెన్షన్ వల్ల కొంచెం కాళ్ళ నొప్పులు, తలనొప్పి, మైగ్రేన్ వస్తూ ఉంటాయన్నమాట.
కొంచెం అదొకటి చూసుకోండి, స్ట్రెస్ని తగ్గించుకోండి. స్ట్రెస్ లెవెల్ తగ్గించుకుంటే ఓవరాల్గా అంతా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ప్రయాణం అయితే ఏమి పడవన్నమాట. బంధుమిత్రులతో అంటే కలయిక అనేది ఎక్కువ ఫోన్ మాట్లాడడం, వారు మీ ఇంటికి రావడం ఇలాంటివి జరుగుతుంది అనమాట. వారి కలయిక అనేది మీకు ఈరోజు సంతోషాన్ని ఇస్తుందన్నమాట. ఇంకా వృత్తిపరంగా ఉద్యోగపరంగా చాలా మంచి అనుకూలత అయితే ఉంటుంది. సో పద్నాలుగు తారీఖు చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. కాబట్టి మిధున రాశి వారికి పదమూడు పద్నాలుగు తారీఖులలో ఏ విధంగా ఉండబోతుంది, వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి, వాళ్ళ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇదంతా కూడా చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మిత్రుల రాశి వారికి చేర.